ప్రమేయ సమూహాల ఆధారంగా కర్బన సమ్మేళనాలని వర్గీకరించడం జరిగింది. ఏ రకంగా వర్గీకరించారనంటే ఒక ప్రమేయ సమూహానికి సంబంధించినటువంటి పదార్థాలన్నీ కూడా ఒకే రకమైన భౌతిక రసాయన ధర్మాలను కలిగి ఉంటాయి కాబట్టి ఈ ప్రమేయ సమూహాల ఆధారంగా కర్బన సమ్మేళనాలన్నింటినీ వర్గీకరించడం జరిగింది. ఇక్కడ చూడండి, ఒకే రకమైన ప్రమేయ సమూహాన్ని కలిగి ఉన్న సమ్మేళనాలు ఒకే రకమైన రసాయన చర్యలలో పాల్గొంటాయి. అంటే రసాయన ధర్మాలు అనేటువంటి ఒకే విధంగా ఉంటాయి, ఒకే రకమైన రసాయన చర్యల్లో పాల్గొంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రమేయ సమూహం ఎక్స్ అనేటువంటిది ఉంది. ఎక్స్ అనేటువంటిది హాలోజన్తో రియాక్ట్ అవుతుంది అని అంటే ఆ ఎక్స్ ప్రమేయ సమూహానికి చెందినటువంటి పదార్థాలన్నీ కూడా ఈ హాలోజన్తో చర్యలో పాల్గొని ఒకే రకమైనటువంటి పదార్థాలను, ఒకే రకమైనటువంటి అంత్య పదార్థాలను ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా ప్రమేయ సమూహాన్ని కలిగి ఉన్నటువంటి సమ్మేళనాలన్నీ కూడా ఒకే రకమైన రసాయన చర్యలో పాల్గొంటాయి. ఉదాహరణకు ఇంతకుముందు చెప్పినట్లుగా ఆల్కహాల్ని తీసుకోవచ్చు మనం. ఆల్కహాల్ యొక్క ప్రమేయ సమూహం అనేటువంటిది ROHగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈథర్ని కనుక తీసుకున్నట్లయితే ఈథర్ యొక్క ప్రమేయ సమూహం అనేటువంటిది RORగా ఉండడం జరుగుతుంది. గత పరీక్షల లోపల ఈ ఆల్కహాల్ యొక్క ప్రమేయ సమూహం ఏంటి, ఈథర్ యొక్క ప్రమేయ సమూహం ఏంటి, అదేవిధంగా కార్బాక్సిలిక్ యాసిడ్ యొక్క ప్రమేయ సమూహం ఏంటి అనేటువంటి ప్రశ్నలు అనేటువంటివి అడగడం జరిగింది. కార్బాక్సిలిక్ యాసిడ్ కనుక చూసినట్లయితే RC double bond O OH అనేటువంటిది కార్బాక్సిలిక్ యాసిడ్కి సంబంధించినటువంటి ప్రమేయ సమూహం. అదేవిధంగా ఆల్డిహైడ్ని కనుక పరిశీలించినట్లయితే ఇవన్నీ కూడా ప్రమేయ సమూహాలు. ఈ ప్రమేయ సమూహాలు అనేటువంటి క్రితం పోటీ పరీక్షల్లో అడగడం జరిగింది కాబట్టి ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆల్కహాల్ అనేటువంటిది ROH, ether అనేటువంటిది ROR గాను, ఆల్డిహైడ్ అనేటువంటిది RC double bond OH గాను ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఒక ఆల్కైల్ గ్రూప్ అనేటువంటిది హాలోజన్ ఆటంతో రియాక్ట్ చర్య అయితే మనకు ఆల్కైల్ హాలైడ్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఆల్కైల్ హాలైడ్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఆల్కైల్ గ్రూప్ని మనము ఆర్తో సూచిస్తామని క్రితం క్లాస్లో చెప్పడం జరిగింది. ఆల్కైల్ గ్రూప్ని మనం ఆర్తో సూచిస్తాము, హాలోజన్ ఆటంని ఎక్స్తో సూచిస్తాము. ఆల్కైల్ గ్రూప్ అనేటువంటిది హాలోజన్ ఆటంతో చర్యనొందిన కారణంగా RX అనేటువంటి ప్రమేయ సమూహం ఏర్పడుతుంది. అంటే ఏదైనా ఆల్కైల్ గ్రూపు ఏదైనా హాలోజన్తో, ఆల్కైల్ గ్రూపులు అనేటువంటి మనకు రకరకాలుగా ఉంటాయి, మీథైల్, ఈథైల్, బ్యూటైల్, ప్రొపైల్, ఆ రకంగా రకరకాల ఆల్కైల్ గ్రూప్స్ అనేటువంటివి ఉంటాయి, రకరకాల హాలోజన్ ఆటమ్స్ అనేటువంటివి ఉంటాయి, ఫ్లోరిన్, క్లోరిన్, బ్రోమిన్, అయోడిన్. ఏ రకమైన ఆల్కైల్ గ్రూప్ అయినా ఏ రకమైన హాలోజన్ ఆటంతో చర్యనొందినా మనకు దాని యొక్క ప్రమేయ సమూహాన్ని మనము RXతో సూచిస్తున్నాము. అంటే ఆ రకమైన సమ్మేళనాలన్నింటినీ కూడా ఈ ప్రమేయ సమూహం కింద వర్గీకరించడం జరిగింది. అదేవిధంగా RC double bond OH aldehyde, RC double bond OH carboxylic acid, ROH alcohol, ROR ether. అదేవిధంగా RNH2 ఉంటుంది మనకి. RNH2 అంటే ఆల్కైల్ గ్రూప్ ఎప్పుడైతే NH2 గ్రూప్తో చేరనొందుతుందో ఏర్పడేటువంటి సమ్మేళనాలను మనం అమైన్లుగా వర్గీకరించడం జరిగింది. వీటిని మనం అమైన్స్ అని పేర్కొనడం జరుగుతుంది. సో ఈ విధంగా ఆల్కైల్ గ్రూప్లు మరియు నైట్రోజన్తో చర్యనొందినప్పుడు, హాలోజన్ ఆటంతో చర్యనొందినప్పుడు, ఆక్సిజన్ ఆటమ్స్తో చర్యనొందినప్పుడు ఏర్పడేటువంటి సమ్మేళనాలన్నింటినీ కూడా ఆ రకమైన ప్రమేయ సమూహాల కింద చేర్చడం జరిగింది. ఇది ప్రమేయ సమూహాలకు సంబంధించినటువంటి సమాచారం.